పట్నం ఒకటి వచ్చి చూడు తడావిడు మామయ్య గారు ఎందుకింత ఖర్చు చేస్తున్నారు వుదు ఒక్కటే కూతురు కదండి అంటే ఇంకో కూతురు ఉంటే ఇందులో సగమే ఖర్చు చేసేవారా చిన్నల్లు గారు మహా చినిపిండే ఇంకో ఇంకో కూతురు ఉంటే తప్పనిసరి కాదా నీకే కట్టపెట్టుండే వాళ్ళు కలెల్లే నేను నీ కూతురు లాంటి కానీ కదా కుర్రాడు బాగున్నాడు పండుపని వస్తాడు కట్టించేసి అబ్బే సమస్కారానికి సీరియస్ గా ఉంటాడా ఏంటి మావేగారు పంచె ఎత్తి పట్టారు ఉచ్నే గాలాడుదని గాలాడాలంటే ఓ కైటన్ తెచ్చి అక్కడ కట్టుకోవచ్చుగా వీడు ఎందుకండి జిరాసిక్ పార్క్ సినిమా చూసి లెవెల్ అరస్తున్నారు కైటన్ ఫ్యాన్ ఇప్పుడు అర్థమైందా ఇదిగో ఒక ఆ ఆ తమలపాకులు బెల్లం అందరికి తీసుకోండి తీసుకోండి ఏం బెల్లం నాకుతూ గడపలా కడుగు పెడితే శుభప్రదం అండి పైగా తరతరాలుగా ఇది మా సంప్రదాయం అండి వంద ఏదో వెళ్తే తేనె నాకమన్నారు అది ఎస్ట్ గోడవారి పెళ్ళండి ఇది ఈస్ట్ గోడవారి పెళ్ళండి ఆడ తేనె నాకిస్తారు ఈడ బెల్లం నాకిస్తారు అయితే ఈ బెల్లం నాకించే సాంప్రదాయమే కరెక్ట్ ఆయ్ మా కులదైవం తిరుపతి వెంకటేశ్వర స్వామి కూడా లడ్లు వడలు పులిహేర పంగలు దత్తోజనం ఎన్ని ప్రసాదాలు చేసినా బెల్లమే నైవేద్యంగా పెడతారు అందుకేనండి అందరూ మనస్ఫూర్తిగా అడుగు పెట్టండి అదండి తమరు నాకట్లేదే నాకే అలవాట్లేదు అబ్బు బెల్లం నాకు ఇచ్చాను ఇక పెళ్ళైపోయినట్టే సమయానికి మా ఆవిడ ఉంటే ఎంత ఇదైపోయేదో ఆ ఇది నేనైపోతున్నాగా నువ్వు అయిపోయినంత వరకు లోపలికి వెళ్ళి అమ్మాయి నిశితార్థానికి రెడీ చేయి అయ్యా తాంబులాలు పుచ్చుకునే ముందు అది ఇది అప్పు పప్పు అమ్ము బొమ్ము అనుకుంటే బెటర్ గా ఉంటుంది అది ఇది అంటే ఏంటి అదేనండి కట్నాలు కానుకల గురించి మనం ఏమీ వరదాకాలేదు కదా అది కూడా ఓ మాట నేసుకుంటే గొడవ ఉండదు కదా అని చూడండి మీకు ఇంతకు ముందే చెప్పాను కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు మా కులదైవం మావన్నీ స్వామివారి పద్ధతులే కొండల్లో నెలకొన్న కోనేటి రాయుడు అన్న పాట రాసింది అన్నమయ్య అంతవరకు ఐడియా ఉందండి కానీ తమరు చెప్పేది కొంచెం అర్థమయ్యి అర్థం కాక మా దృష్టిలో గెంగిరికాళ్ళు ఆడపిల్లలందరూ కలిసి అలాంటి అల్లులను తొక్కిపడేయాలి ఇది మా సిద్ధాంతం ఇది నాకు కూడా మీరు కట్నాలు లాంఛనాలు అన్నారనుకోండి గొడవలైపోతే కానీ ఒక మాట ఆల్రెడీ మా అమ్మాయి కోసం మేం చేయించిన నగానట్లా తీసుకోకపోతే నిజంగానే గొడవైపోతా అట్టగనే ఆ సాకు ఈ సాకు పెట్టుకొని అమ్మాయిని పిలిపిస్తే ఆలస్యం చేశారంటే గొడవలు మీద గొడవలు అయిపోతే అయ్యో ఇదేదో గొడవగానే ఉంది సిన్న సిన్న వాటి కూడా గొడవ పెట్టుకుంటారా ఏందండి గొడవలు అంటే అంత ఆపరే అనుకుంటు మీ అమ్మాయి కోసం అటు చూసి ఇటు చూసి మా మరిది గారికి కళ్ళు నొప్పులు పుడుతున్నాయి అందుకని అవునవును ఇంకా లేట్ చేస్తే మా మరిది గారు కొత్త టైపులో ఏదైనా గొడవ చేసేస్తారు అవును ఆహా పెళ్ళిళ్ళు గొడవలు అంటే ఇలా ఉండాలి ఆయ్ మావిడే ఉంటే ఈ గొడవలు చూసి ఎంత ఇదైపోయిందేదో నేను చూస్తున్నాను కదా నాకు దగ్గర ఇంకోసారి పంచేత్తారంటే గైతాన్ ఫ్యామిలీ కాదు కడప నుంచి బాంబులు తెచ్చి అక్కడ కడతారు ఏమండి ఇంతకీ మీరు అమ్మాయిని పిలిపిస్తారా మంత్రాల పేరుతో బాంబులు వేసి గొడవలు చేయమంటారా అమ్మాయికి అంత సీన్ లేదు కానీ రెండు నిమిషాల్లో గంధపు చెక్క లాంటి మా అమ్మాయి ఇలా వచ్చేస్తుంది బి రెడీ అరే తిన్నాడా వీడియో కెమెరా స్టార్ట్ చేసి పెట్టుకో మొట్టమొదటి షాట్ శుభప్రదంగా అమ్మాయి మీద తీయాలి అవును ఏడు వీడు ముందు ఎందుకంటావి శిష్య ఇంత మంచి వాతావరణంలో నీ పెళ్లి శివుని ఏర్పాటు చేసినందుకు అరే తెలుగుతనం ముట్టి పడుతుంది రాబా ఈ పెళ్లి ప్రోగ్రామ్ లో మన ప్రోగ్రామ్ కూడా టైం కేటాయించాలని చెప్పావా మీ మామయ్యకి అంటే ఏంట్రా ప్రశాంతంగా పెళ్లి చేసుకునేవరా మన ప్రోగ్రాం లేకుండా మన ఫ్రెండ్స్ పెళ్లి ఒకటే జరిగిందా చిన్న గోటిచ్చి పడినా గాని అద్దంలా కనపడుతుంది కదక్క ఫస్ట్ నైట్ జరిగాక తెలుస్తాయి మా మరిది గారి నీళ్ళలు నా వంటి మీద ఎప్పుడు కనిపిస్తాయో మా శ్రీవారి నీ స్పీడ్ చూస్తుంటే ఆ కుర్రాడి వంటి మీదే నీళ్ళలు కనిపించేలా ఉన్నాయి ముందే చెప్తున్నాను మా తమ్ముడికి ఏమీ తెలియదు నోట్లో వేలు పెట్టినా కొరకలేదు అన్ని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి ఆహ్ నేను కూడా మిమ్మల్ని ఆ మైక్లోనే అనుకున్నాను ఒక్క ఫస్ట్ మీట్ లోనే తేలింది తమరు ఎన్నెన్నో మాయలు చేస్తారో అవును అసలు మనకు ఫస్ట్ ఎక్కి కాలేదేమిటి ఆహా అవ్వకుండానే పుట్టాడా ముద్దులు కొడుకు వీరు ఎప్పుడు పుట్టాడు ఓకే గత్తు లే తిక్క నిక్కెత్తుంటుంది కరెక్ట్ తండ్రికి తగ్గకుడు కనిపించుకున్నాను అవును మీరు ఇక్కడ ఎందుకు అయ్యో పెళ్ కొడుకు బాడీలో హీట్ లేదో ఆ హీటు ఈ హీటు కలిసి ఓవర్ హీట్ అయ్యిపోతుందేమో అదేం లేదు బాబాయ్ ఎంత ముద్ద నాదిష్టే తగిలేలా ఉంది నీకు ఒక్క రోజులు ఎంత ఫాస్ట్ గా పరిగెడుతున్నాయడానికి నీ పెళ్ళి నిదర్శనమే ఎందుకే మొన్నటి వరకు బొమ్మల పెళ్లిళ్ళు చేస్తూ మురిసిపోయే ఈ చిన్నపిల్ల ఈ రోజు పెళ్లి కూతురైనందుకు నేను నా చేతులతో పెళ్లి కూతురుని చేసే రోజు త్వరగా రావాలని కోరుకుంటున్నాను నీ ఆశ అరియాసానమ్మా నీ స్నేహితురాలికి పెళ్ళయ్యే రాత రాసలేదు లేదు మొదలెట్టండి మా చంద్రవంశం అందం చూడు మా చంద్రవంశం చూడు మచ్చలేని మా చంద్రుడు మీసం అందం చూడు నిజమే చెప్పే హరి చంద్రుడిని చూడు నీ అన్నం చూసి ఆ నింగిలోని చంద్రుడే సిగ్గుపడిపోతున్నాడా అపజయమే లేని చంద్రవంశం గుండె ధైర్యం చూడు మా చంద్రవంశం హరిశ్చంద్రుడి పెళ్ళి కళ్ళ చూడు ఎందుకు నాన్నగారు బాబా నెల పొగుడుతున్నారు మన చంద్రవంశంలో పెళ్లి ఎప్పుడు పెళ్లి కొడుకుని పొగట్టం పంచ ప్రాణాలు అంటే ఐదు ప్రాణాలు అని విన్నాను గాని ఆ ఐదు ప్రాణాలు ఒక్కటేనని ఇప్పుడు తెలిసింది